ఉంటుంది.
హ్మ్.
దీనికి ఏంటి పరిష్కారం?
అంటే ఎక్కువ ఇ- ఇవి సివిల్ డిస్ప్యూట్స్‌లోకొస్తాయి. సివిల్ అనేది త్వరగా తేలవు. ఆహ్, గిల్ కోర్ట్‌లు గిట్ల. కానీ ఒక మంత్రి దగ్గరికొచ్చినప్పుడు దానికి ఈజీగా సొల్యూషన్ ఒక పరిష్కారం అనేది దొరుకుతది.
ఉండదు వాటికి. నేను అనేది అదే.
హ్మ్.
ఇప్పుడు మిస్సింగ్ కేసు ఇట్లాంటివి ఉంటే ఒకటి, రెండోది land disputes case.
హ్మ్. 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 అవును.
Land disputes కేసులో పరిష్కారం అనేటటువంటిది మంత్రులు చేయలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నేను గమనించినటువంటి కేసుల్లో వందకి డెబ్బై ల్యాండ్ డిస్ప్యూట్సే వస్తాయి.
అవును. ఎక్కువ.
ఏ నాయకుడి దగ్గరికి వచ్చినా ఏ వస్తాయి.
హ్మ్. హ్మ్.
దానికి పరిష్కారమే నీతి ఆయోగ్ సూచించినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
హ్మ్.
దాన్ని మనం ఇప్పుడు వద్దనుకున్నాం. కొత్త చట్టం ఏదో చేయండి, దాంట్లో ఉన్న లోపం ఏంటి, వీళ్ళందరూ అనేది లాయర్లు కానీ వీళ్ళందరూ గొడవ ఏంటి ఇక్కడ ప్రాబ్లం అంటే, ఇక్కడ ఒక ట్రిబ్యునల్ పెడతారు.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిబ్యునల్ దాంట్లో అధికారిని పెడతారు, రిటైర్డ్ అధికార ఇది అనేది ఇవ్వాల కన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మీరు ఇవ్వండి ఒక ఆర్డీఓ, దీని మీదనే సపరేట్గా ఆర్డీఓని పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరగాల్సిన పని ఏంటంటే నాకు తెలిసి ఇందులో ఎవరైతే ప్రజెంట్ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్డ్ ఎంఆర్ఓలు, ఎక్స్పీరియన్స్డ్ ఆర్డీఓలు ఉంటారు, వాళ్ళని ఇందులో పెట్టండి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
వ్యవస్థలో తీసుకొచ్చి వాళ్ళని ఈ ఆఫీసర్ల కింద పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కొత్త వాళ్ళకి తీసుకొచ్చి ఈ పని అప్పచెప్పండి, ఎంఆర్ఓ పనులు, ఆర్డీఓ పనులు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నడుస్తుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. అందరూ ఏమంటారంటే, ఇప్పుడు ఇంతకుముందు కూడా గొడవ ఏంటి, వాళ్ళే కరప్టెడ్.